హాయ్ ఫ్రెండ్స్, భగవంతుడు సముద్రం లాంటి వాడు. నీరు ఉంటుంది కానీ తీసుకోవడానికి పనిచేయదు, అంటే పానయోగ్యం కాదు. అదే నీటిని మేఘం వర్షిస్తే పానయోగ్యం అవుతుంది, తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే భగవంతుని యొక్క జ్ఞానం నేరుగా కాకుండా తత్వం తెలిసిన భీష్ముడి ద్వారానే అందితే లోకానికి హితమని జగన్నాటక సూత్రధారి అయిన శ్రీకృష్ణుడు భావించాడు. అలా భావించినందువల్లే భీష్ముడి ద్వారా ధర్మసారాన్ని పాండవులకి ఉపదేశం చేయించాడు. భగవద్గీత ఆయనే స్వయంగా చెప్పాడు. కానీ విష్ణు సహస్రనామావళిని భీష్ముడి ద్వారా చెప్పించాడు. కాబట్టి విష్ణు సహస్రనామాల వల్ల సులభంగా మోక్షం కలుగుతుంది. అర్థమైంది కదండి? భగవంతుడు సముద్రం లాంటి వాడు. నీరు ఉంటుంది కానీ అది తాగడానికి యోగ్యం కాదు. అదే నీటిని మేఘం వర్షిస్తే పానయోగ్యం అవుతుంది, అంటే తీసుకోవడానికి కూడా యోగ్యం అవుతుంది. అందుకే భగవద్ జ్ఞానాన్ని నేరుగా కాకుండా తత్వం తెలిసిన భీష్మాచార్యుని ద్వారా అది అందితే లోకానికి హితం, అంటే మేలు జరుగుతుందని జగన్నాటక సూత్రధారైన శ్రీకృష్ణ పరమాత్ముడు భావించాడు. అలా శ్రీకృష్ణుడు వరం ఇచ్చి భీష్ముడి ద్వారా ధర్మసారాన్ని పాండవులకు ఉపదేశించి చేయించాడు. భగవద్గీత ఆయనే స్వయంగా చెప్పాడు. విష్ణు సహస్రనామాలను మాత్రం భీష్ముడి ద్వారానే చెప్పించాడు. కాబట్టి విష్ణు సహస్రనామాల వల్ల సులభంగా మోక్షప్రాప్తి కలుగుతుంది. ఇది యథార్థం. కాబట్టి గమనించండి. ఇది మీతో మాట్లాడుదాం అనుకున్న చిన్న ముచ్చట. దయచేసి మన ఛానల్ని ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. వందే దత్తం జగద్గురు. జై గురుదత్త. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.